పత్రికలో 8వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, తీయక్కర్లేదు కానీ, శరీర సంబంధమైన వారు, ఆత్మ సంబంధమైన వారు. శరీర సంబంధమైన వారేమో సాతానుకు సంబంధించినటువంటి లోకంలో కలిసిపోతారు. ఆత్మ సంబంధమైన వారు దేవుని సంబంధులు కాబట్టి దేవునిలో కలిసిపోతారు. అర్థమవుతుందా? కాబట్టి మనం శరీర సంబంధులమా, ఆత్మ సంబంధులమా? ఆత్మ సంబంధులైన వారు ఎక్కడ ఉంటారు అంట? మందిరంలో ఉంటారు. ఎక్కడ ఉంటారు? మందిరంలో ఉంటారు. దైవజనుడి యొక్క ఆలోచనతో ఉంటారు. దేవునికి మహిమ కలుగుని గాక. హల్లెలూయా. చదువుదాం ప్రభు సన్నిధిని బట్టి. సామెతలు 19వ అధ్యాయం 21వ వచనం. సామెతలు 19:21.
నీవు ముందుకు జ్ఞానివగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము.
మళ్ళీ చదువమ్మా.
నీవు ముందుకు జ్ఞానివగుటకై ఆలోచన
ఎన్నో అధ్యాయం అమ్మా? 19వ అధ్యాయం 21వ వచనం. 21.
నరుని హృదయములో
నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుడతాయట. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుడతాయి. అంటే ఇది చేయాలి, అది చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అది ఇది ఇది అది అబో బోల్డన్ని ఉంటాయి. నరుని ఆలోచనలు అనేకములుగా ఉంటాయి. కానీ అది యెహోవా యొక్క తీర్మానమే చివరి ఫైనల్. నువ్వు ఎవరి తీర్మానంలో ఉంటున్నావు? ఎవరి తీర్మానంలో ఉంటున్నావు నీవు? ఎవరి ఆలోచనలు పనిచేస్తున్నాయి? జాగ్రత్తగా గమనించండి. ఒక మనిషి ఇంకొక మనిషిని భరించలేక ఈ మనిషి నాలాగా ఆలోచించడం లేదు అని ఆ మనిషిని తీసేసి మనిషి స్థానంలో మిషన్లను పెట్టుకోవడానికి ఆలోచిస్తున్నాడే. దేవుడు ఎంతవరకు మనుషులను భరిస్తాడు? అలా భరించి భరించి ఈ మనుషులు నాకు అక్కర్లేదు అని మనుషులను అందరినీ తుడిచేసి దేవుడు కూడా మిషన్లను పెట్టుకుంటే, హలో, ఈ మనుషులు ఒక మనిషే తన ఆలోచన కరెక్ట్గా చేయడం లేదు అని మనిషే మనిషికి బదులుగా మిషన్ని అంగీకరిస్తుంటే, ఒకవేళ దేవుడు అరే ఈ మనుషులు నా మాట వింటలేరు, వీరి మాట వినని వాళ్ళేమో మిషన్లను అంగీకరిస్తున్నారు, మరి నా మాట వినని మనుషులను నేనేం చేసుకుందును అని మనుషులను తుడిచివేసి దేవుడు కూడా మిషన్లని పెట్టుకుంటే, నీ స్థానంలో ఒక మిషన్ని పెట్టుకుంటే ఆ మిషన్ చెప్పిన మాట వింటది కదా దేవునికి. ఆ మిషన్లో ఏ కోరికలు ఉండవు కదా.
అర్థమవుతుందా? ఆ మిషన్లో ఆ మిషన్ ఏదైతే దేవుని తన ఆలోచన ఫీడ్ చేస్తాడో, ఆ మిషన్లో ఫీడ్ చేసి పెడతాడో, చిప్పు పెడతాడో, అదే పని చేస్తుంది. నీవు నీ ఆలోచన దేవుని చిప్పుగా, దేవుని ఆలోచనగా నీ ఆలోచన ఎందుకు ఉండడం లేదు? ఎందుకు అలా మారలేకపోతున్నా? ఎందుకో తెలుసా? నీ హృదయ ఆలోచన చెడ్డదిగా ఉంది కాబట్టి. ఆ చెడ్డది అన్న చిప్పు తీసేయి, మంచిది అన్న చిప్పు పెట్టుకో. దేవునికి మహిమ కలుగును గాక. మనిషిగా ఉన్నటువంటి నీవు ఎంతో ధన్యురాలివి, ధన్యుడవు. మరి అలా బ్రతుకుతున్నటువంటి నీవు నీ ఆలోచనలను ఎంత గొప్పగా దేవుని ఆలోచనలు తెలుసుకోవాలి. తెలుసుకొని నీ చిప్పుని మార్చుకోవాలి, నీ చిప్పుని మార్చుకోవాలి. అదే సామెతల గ్రంథం మొదటి 11వ అధ్యాయం 14వ వచనం. అదే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 14వ వచనం. నాయకులు లేని జనులు, ఇదిగో నాయకులు లేని జనులు ఏమవుతారంట? చెడిపోతారు అంట. మనం ఖచ్చితంగా నాయకులకు అప్పచెప్పుకోవాలి. అమ్మా, నువ్వు ఈ సమయంలో ఈ పని చెయ్యాలి, ఈ సమయంలో ఈ పని చెయ్యాలి, ఈ సమయంలో ఈ పని చేయకూడదు, ఈ సమయంలో ఇది చెయ్యాలి. అర్థమవుతుందా? ఫోన్ చేస్తాడు దైవజనుడు. ఫోన్ చేసేసి, అమ్మ మోకరించి ప్రార్థన చేసుకోమ్మా అంటే, లేదయ్యా బట్టలు నానబెట్టినా బట్టలు ఉతుక్కోవాలి. సరే అమ్మా, బట్టలు నానబెట్టినా బట్టలు ఉతుక్కోవాలి, తర్వాత ఉతుక్కుందువులేమ్మా, ఇప్పుడు వచ్చేసి మోకరించి ప్రార్థన చేయంటే, లేదయ్యా ఇప్పుడు కాదు, నేను తర్వాత బట్టలు ఉతికినాక అప్పుడు చేస్తా, మళ్ళా పిల్లలు వస్తారు, లేదంటే ఏదో జరుగుతుంది కాబట్టి ఇప్పుడైతే రాను. ఏమనుకోమాకయ్యా, ఏమనుకోమా, సారీ అయ్యా, సారీ అయ్యా, phone cut cut cut, phone cut. అర్థమవుతుందా? ఎవరి ఆలోచన ఇది? నాయకులు ఉంటే ఎప్పుడు నీకు ఇబ్బందే. ఏమవుతుంది? నాయకులు ఉంటే నీకు ఇబ్బందే. అర్థమవుతుందా? ప్యాన్ కింద కూర్చొని ఇవ్వడు నాయకుడు. ప్రతిదానికి ప్రార్థనకి రమ్మంటాడు, ప్రతిదానికి ప్రార్థనకి రమ్మంటాడు. మీరు బయటపడడం లేదు కానీ బాగా తిట్టుకుంటున్నారు కదా. మందిరానికి వచ్చి కూర్చోవడానికి, మందిరంలోనికి రావడానికి రస్తంతా ఓ ఈ జాన్ పాల్ అన్న ఎండకు సంపుతా అంటున్నాడని ఎంత సనుగుతా వస్తున్నారు మీరు.
బా పానం పోతుందేమో అన్నట్టుగా ప్రభువా బతికిచ్చయ్యా, బతికిచ్చయ్యా, బతికిచ్చయ్యా. నిన్నెందుకు చంపుతాడండి? పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. కానీ నిన్ను నడిపిస్తున్నదే పరలోక రాజ్యం కొరకు. హల్లెలూయా, హల్లెలూయా. ఆడ నీకు ఉన్నతమైనటువంటి స్థితులను ఏర్పాటు చేస్తూ ఉంటున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నీ ఆలోచనలు ఎందుకు అలా పెట్టుకొని ఉంటున్నావు? నాయకుడు లేని జనులు అంట.